సచివాలయ ఉద్యోగుల బదిలీల ప్రక్రియలో రాజకీయ నాయకుల జోక్యం జరగకుండా పారదర్శకంగా జరగాలి. సచివాలయ ఉద్యోగులు డోన్ మండలంలోని గ్రామ సచివాలయ ఉద్యోగుల బదిలీల ప్రక్రియలో రాజకీయ నాయకుల జోక్యం లేకుండా గ్రేడ్ పద్ధతిలో పారదర్శకంగా జరగాలని తెలుపుతూ డోన్ మండల సచివాలయ ఉద్యోగులు ఆర్డీఓ నరసింహులు, ఎంపీడీఓ వెంకటేశ్వర రెడ్డికి వినతి పత్రాన్ని సమర్పించారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగస్తులకు బదిలీల ప్రక్రియకు సంబంధించిన జీవోను ప్రవేశపెట్టిందని, కానీ సచివాలయ ఉద్యోగస్తులమైన మేము తమ సొంత మండలంలో పనిచేసుకునే వెసులుబాటును కల్పించాలని అన్నారు. సచివాలయ ఉద్యోగస్తులకు బాసటగా రాష్ట్ర ప్రభుత్వం నిలవాలని, ఈ బదిలీల ప్రక్రియతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో వల్ల సచివాలయ ఉద్యోగస్తులకు జరిగే ఇబ్బందుల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీవీడబ్ల్యూ ఎస్జీఈఏ అసోసియేషన్ అధ్యక్షులు సురేంద్ర, కోశాధికారి Naveen, digital assistant Madhu, welfare assistant Vamsi, సచివాలయ సిబ్బంది గౌసియా, రేణుక, సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
సార్, ఒక మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారికి ఉండాల్సిన రూల్స్ అనేది మాకు పెట్టడం చాలా బాధాకరం సార్. మేము ఒక విలేజ్ లేదా వార్డు సచివాలయం సంబంధించిన వాళ్ళం. మాకు మాకు నేటివ్.
తీసానా?
నా పేరు కె లతా మంగేష్, you Kothapalli సచివాలయంలో వర్క్ చేస్తున్నాను. మాకు ఇప్పుడు ఏమంటే ఇప్పుడు డోన్ టౌన్లో అర్బన్లో అర్బన్లో వార్డు టు వార్డు మార్చుకోమని చెప్తున్నారు. వాళ్ళకి వచ్చింది అది కాపీ, ఆర్డర్ కాపీ లాగా జియో వచ్చింది. కానీ మేము విలేజ్లో చేస్తున్నాం, ఎక్కడెక్కడ దూరం చేస్తున్నాం, డోన్ మండలంలోనే దూరం చేస్తున్నాం. మాకు కూడా డోన్ అర్బన్లో అవకాశం కల్పించాలి. ఎందుకంటే వేరే మండలాల్లో వేసినారనుకోండి, అక్కడ మేము ఎక్కడైనా వ్యాక్సిన్ పోవాలంటే కూడా ఒక విలేజ్కి నాలుగు విలేజెస్, ఒక సచివాలయంకి నాలుగు విలేజ్లు కలిసి ఉంటాయి. మాకు వ్యాక్సిన్ కానీ దానికి కానీ చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లల్ని చదివించుకుంటున్నాము. మాకు వేరే మండలాల్లో వేస్తే ఇచ్చే జీతంలో ముప్పై వేల జీతంలో మేము ఎట్లా సర్దుబాటు చేసుకొని ఎట్లా బతకాలి? ఫ్యామిలీస్ ఉన్నాయి, భర్తలు ఇక్కడ ఉన్నారు, పిల్లలు ఇక్కడ ఉన్నారు, చదువులు ఇక్కడ ఉన్నాయి. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రభుత్వం గమనించి మాకు కూడా సొంత మండలంలోనే కొంతమంది ఇప్పుడు యాభై ఏళ్ళు యాభై మూడేళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు ఏఎన్ఎంస్. వాళ్ళు వేరే విలేజ్ వేరే మండలాల్లో పోయి చేయాలంటే చాలా కష్టము. కాబట్టి ప్రభుత్వం గుర్తించి మమ్మ మా కష్టాలను గుర్తించి సొంత మండలంలోనే పోస్టింగ్ ఇవ్వాలని మేము కోరుతున్నాం, ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రమోషన్స్ కూడా ఏమి ఇవ్వడం లేదు. ఒక ఇప్పటివరకే ప్రమోషన్ విషయమే తెలియడం లేదు మాకు. దాని గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాలని కోరుతున్నాం.
సార్ నమస్తే సార్, నా పేరు ఆర్ ఇందిరా, కొత్తకోట సచివాలయం సార్. నేను ఏఎన్ఎంగా గ్రేడ్ త్రీ ఏఎన్ఎంగా జాబ్ చేస్తున్నాను సార్. గత పదకొండేళ్ళకి మేము జాబ్ చేస్తున్నాం, కానీ మాకు సర్వీస్ అంతా పోయి మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇచ్చారు సచివాలయంలో. ఆరు సంవత్సరాలుగా ఇప్పుడు చేస్తున్నాము, ఆరో సంవత్సరం రన్నింగ్ అవుతుంది. ట్రాన్స్ఫర్స్ వస్తే మేము కూడా మా ఎక్కడైనా దగ్గరలో దొరికితే మాకు బాగుంటది అని అనుకుంటున్నాము. మేము ఉదయం లేచి ఎనిమిదిన్నరకు బయలుదేరిపోయి వ్యాక్సిన్ తెచ్చుకోవాలంటే గిన వేరే పిహెచ్సికి వెళ్ళి అక్కడ పోయి వ్యాక్సిన్ తీసుకొని మళ్ళీ రిటర్న్ తీసుకో వచ్చి మళ్ళీ మా ప్లేసెస్కి మా విలేజెస్కి వెళ్ళే అంత కష్టం మేము చేస్తున్నాం సార్. కాబట్టి మాకు గుర్తించి మమ్మల్ని కూడా మా కష్టాన్ని కూడా గుర్తించి మీరు మాకు ఇక్కడ డోన్ అర్బన్ వాళ్ళకి అర్బన్లోనే ఎక్స్చేంజ్ చేసుకోవాలని చెప్పేసి అన్నట్టు ఇచ్చారంట. అలా కాకుండా అందరికీను అవకాశం ఇచ్చేటట్టుగా ఉండాలి సార్. డోన్ అర్బన్ కూడా విలేజ్ వాళ్ళకు కూడా ఎంతో మారుమూల ప్రాంతాల్లో మేము జాబ్ చేస్తున్నాము. మా కష్టాలను గుర్తించి మాకు న్యాయం చేయగలుగుతారు.
మీడియా మిత్రులందరికీ సచివాలయం ఉద్యోగం తరపున మా నమస్కారాలండి. సో మేము ఈరోజు మీ ముందుకు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే transfers, G O number five. So transfers remaining ఎంప్లాయీస్కి అందరికీ ఆల్రెడీ హాలిడేస్లోనే కంప్లీట్ చేసేసారు. సో అంటే సమ్మర్ హాలిడేస్లో. సో ఎస్పెషల్లీ సచివాలయ ఉద్యోగస్తులు బదిలీలు అడిగితే ఏమన్నారంటే మీకు ఇప్పుడు ఉండవు, రేషనలైజేషన్ అయిపోయిన తర్వాత బదిలీలు చేస్తామని చెప్పారు. సో కానీ ఇప్పుడు సడన్గా మళ్ళీ ట్రాన్స్ఫర్స్ జీవో ఇచ్చేసేసి బదిలీలని మొదలుపెట్టారు. సో వాళ్ళతో పాటు చేయకుండా మాకు సచివాలయ ఎంప్లాయీస్కి ఎందుకు సపరేట్గా చేస్తున్నారు అంటే మేము ఉద్యోగులం కాదా? అదొకటి మొదటి ప్రశ్న మాది. సో వాళ్ళతో పాటు చేసింటే మేము కూడా కొద్దిగా పరంగా బెనిఫిట్ అయ్యేవాళ్ళం. ఎందుకు బెనిఫిట్ అంటే చాలామంది సచివాలయ ఉద్యోగుల్లో చాలామంది సీనియర్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉంటారు, స్కూల్లో జాయిన్ చేయించుంటారు. ఇప్పుడు సడన్గా నువ్వు అదర్ మండలు ట్రాన్స్ఫర్స్ అంటే already fifty percent fee pay చేసేసింటారు. So ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? సో అదొకటి. సో కాబట్టి మేము మీడియా మిత్రుల తరపున ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మేము ప్రభుత్వానికి ఏం వ్యతిరేకం కాదు, ప్రభుత్వం తరపున ప్రతి ఒక్క పని ఫస్ట్ చేస్తున్నది సచివాలయ ఉద్యోగులే. సో కాబట్టి ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే సో ట్రాన్స్ఫర్ల బదిలీల్లో మాకు సొంత మండలంలో అవకాశం కల్పిస్తే చాలా మేలు చేసినట్లయితారు. ఎందుకంటే ఎస్పెషల్లీ మావి ఎర్లీ మార్నింగ్ జాబ్స్ అందరికీ తెలుసు. ఏంటంటే ఒకటో తారీఖు వచ్చిందంటే పెన్షన్ ఉదయమే డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఆల్రెడీ ఏడు గంటలకి డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే ఎంతో మందికి యాక్సిడెంట్లు అలా జరుగుతున్నాయి. ఈవెన్ సొంత మండలాల్లో అయినా ప్రెషర్ తట్టుకోలేక ఎర్లీగా పోవడం వల్ల చాలా మందికి యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఇప్పుడు అదర్ మండల్స్ ఇస్తే ఇంకా ఎంతమందికి జరగవని ఉంటుంది చెప్పండి. సో కాబట్టి అది ఒకటి. ఇంకా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ని అబ్జర్వ్ చేసినట్లయితే especially A N Ms. So A N Ms at least మంత్లీలో ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ మండల ఆఫీస్కి విజిట్ చేయాల్సి ఉంటుంది, వ్యాక్సిన్లకు అయితేనేమి వాళ్ళ మీటింగ్స్కి అయితేనేమి. సో ఇట్లా అదర్ మండల్స్ ఇస్తే వాళ్ళు చాలా మంది ఏఎన్ఎంస్ అంటే సీనియర్స్ వాళ్ళు ఉన్నారు, రీసెంట్గా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్లో రిటైర్డ్ అయ్యే పొజిషన్లో ఉన్నారు. సో వాళ్ళు నువ్వు అదర్ మండల్స్ అంటే ఉదయం ఎర్లీ మార్నింగ్ వెళ్ళి వ్యాక్సిన్ తెచ్చుకోవాలంట. సో చంద్రబాబు సార్ ఏమంటున్నారంటే క్వాంటమ్ టెక్నాలజీ, ఏఐ టెక్నాలజీ అంటున్నారు. సో ఇప్పుడు కానీ ఈ సిచ్యువేషన్లో కూడా మనం ఎక్కడో అదర్ మండల్స్కి వెళ్ళి, సో సపోజ్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ ఉలిందకొండలో
ఇంజనీరింగ్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. మేము ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ వచ్చేసి మేము టెక్నికల్ క్యాడర్ సార్ మాది. అంటే ఇప్పుడు వరకు మేము ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి మేము డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి వర్క్ చేసాం. సపోజ్ ఆర్డబ్ల్యూఎస్ కానీ, ఎస్ఎస్ఏ కానీ, పిఆర్ కానీ, హౌసింగ్, ఇలా వేరియస్ డిపార్ట్మెంట్స్కి అంటే ఓన్లీ వన్ సింగిల్ ఇంజనీర్ మాత్రం వర్క్ చేస్తున్నారు. మనకి ఇప్పుడు రేషనలైజేషన్ ద్వారా ఏమవుతుందంటే ఒక్కొక్కరికి టూ క్ల టూ సెక్రటేరియట్స్ని వన్ క్లస్టర్గా ఇస్తున్నారు. అంటే ఇప్పుడు ఏమవుతుంది, మనకు అడిషనల్గా బర్డన్ పెరుగుతుంది మా పైన. అంటే ఫోర్ ఫైవ్ డిపార్ట్మెంట్స్కి, అది కాక సపోజ్ ఒక వన్ క్లస్టర్ వచ్చేసి minimum five to six villages ఉంటాయి. ఈ ఫైవ్ టు సిక్స్ విలేజెస్కి ఒకే ఇంజనీరింగ్ ఒకే ఇంజనీరింగ్ అసిస్టెంట్ వర్క్ చేయాలి, అది వేరియస్ డిపార్ట్మెంట్స్కి. కాబట్టి మాకు ఏం అడుగుతున్నామంటే మేము వన్ ఇంజనీర్ వన్ డిపార్ట్మెంట్ అనేది మా మెయిన్ మోటో. నెక్స్ట్ వచ్చేసి ప్రమోషన్ ఛానల్ మాకు ఇప్పటి వరకు ఏది క్లారిటీగా చెప్పలేదు. అంటే నెక్స్ట్ నెక్స్ట్ ఫర్దర్గా మాకు ఏమి ఆ, మా ప్రమోషన్ ఛానల్ ఏమి, మా ప్రమోషన్ ఛానల్ గురించి మాకు ఒక క్లారిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ నేటివ్ మండల్లోనే మాకు పోస్టింగ్ కల్పించాలని కోరుకుంటున్నాము. అంటే ట్రాన్స్ఫర్స్ అందరూ కోరుకుంటున్నారు, కానీ మాకు క్లియర్ గైడ్ లైన్స్ ఏవి ఇవ్వలేదు. ఆ క్లియర్ గైడ్ లైన్స్ వచ్చిన తర్వాతనే మేము ట్రాన్స్ఫర్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. మెయిన్ మోటో వచ్చేసి మాకు వన్ ఇంజనీర్ వన్ డిపార్ట్మెంట్. మాకు రేషనలైజేషన్ కోరుకుంటున్నాం, మేము కూడా కోరుకున్నాం. కానీ అంటే సింగిల్ డిపార్ట్మెంట్లో మర్జ్ చేసేలాగా కోరుకుంటున్నాం మేము. వేరియస్ డిపార్ట్మెంట్స్ కాకుండా మాకు ఇప్పుడు ఎక్సెస్గా మిగిలిపోతారు. మాకు ట్రాన్స్ఫర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఎక్సెస్ మెంబర్స్ని ఏం చేస్తారు అంటే వాళ్ళని రిమైనింగ్ డిపార్ట్మెంట్స్లోకి ఇంక్లూడ్ చేసుకుంటారా లేకపోతే వేరే వేరే దాంట్లో వాడుకుంటారా అన్నది ఇంకా క్లియర్ గైడ్ లైన్స్ ఇవ్వలేదు. అన్ని క్లారిటీ గైడ్ లైన్స్ ఇచ్చిన తర్వాతనే ఈ ట్రాన్స్ఫర్స్ ప్రో ప్రాసెస్ని చేయాలని కోరుకుంటున్నాము. మేము గవర్నమెంట్ కూడా అగేన్స్ట్ కాదు, వాళ్ళని రిక్వెస్ట్ బేసిస్ మీదనే అడుగుతున్నాము.